వైఎస్ రాజశేఖర్ గారి కూతురు ys. షర్మిల గారు అందరికీ సుపరిచితమే. వైఎస్ రాజశేఖర్ గారు మరణించిన తర్వాత రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆమె తెలంగాణలో పార్టీని స్థాపించి కాంగ్రెస్లో విలీనం చేశారు. అయితే రీసెంట్గానే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీ రోల్ ప్లే చేస్తున్నారు. అయితే షర్మిల గారికి ఇద్దరు పిల్లలు, అమ్మాయి అంజలి, అబ్బాయి రాజారెడ్డి. ఇద్దరు కూడా యుఎస్లో రీసెంట్గానే గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అయితే ఈ ఫిబ్రవరి సెవెంటీన్త్న రాజారెడ్డి ఒక ఇంటివాడు కాబోతున్నాడు. అయితే రాజారెడ్డి వివాహం ఈ రోజు రాజస్థాన్లో jodhpur palace లో ఘనంగా జరిగింది. క్రిస్టియన్ పద్ధతి ప్రకారం వైఎస్ రాజారెడ్డి, అట్లూరి ప్రియ ఒకటయ్యారు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. ప్రస్తుతం ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఈ కపుల్కి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
I'm changing who I am. I'm making a new plan. Rearrange.